అందులో సగం అప్పులు చంద్రబాబు నాయుడు గారు చేసేసిన పరిస్థితి మనం చూసాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డీబీటీ పద్ధతిలో ప్రజల అకౌంట్లో వేయడం జరిగింది. మరి లక్ష అరవై ఐదు వేల కోట్లు కేవలం ఏడాదిలో చేసి కూడా ఏమైనా హామీలు నెరవేరుస్తున్నారంటే అది మనందరము చూస్తూ ఉన్నాం. ఎంత ఘోరంగా ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కిన పరిస్థితి. ఈరోజు తీసుకుంటే ఇచ్చిన హామీలు అమలు చేయలేదు సరికదా, ప్రజల రక్షణ గాలికి వదిలేశారు. ముఖ్యంగా మహిళల మాన ప్రాణాల రక్షణ గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు రోజుకి డెబ్బై ఎనభై కేసులు నమోదవుతున్నాయి, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయని. అంటే ఒక గంటకి మూడు నాలుగు సంఘటనలు జరుగుతూ ఉండే దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఒక్కొక్క సంఘటన ఎంత అమానవీయంగా మహిళల్ని అత్యాచారాలు, హత్యలు చేస్తున్నారో వింటూ ఉంటే నిజంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆడపిల్లగా పుట్టడమే ఏదైనా శాపమా అన్న టైపుగా అలాంటి దారుణమైన పరిస్థితుల్ని ఈ కూటమి ప్రభుత్వం కల్పిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. నిజంగా ఇంత దారుణంగా లా అండ్ ఆర్డర్ గాలికి వదిలేసిన పరిస్థితి.